హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. వైఎస్ వివేకాను గొడ్డలతో అతి దారుణంగా చంపిన వ్యక్తి ఈరోజు దర్జాగా బయట తిరుగుతున్నాడు. వాస్తవాలు ఇవి. నేను నిజాలు చెప్తుంటే ఎవరూ నమ్మట్లేదు. నాపై కేసులు పెట్టి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. థర్డ్ డిగ్రీ కూడా నాపై ప్రయోగించారు. నేను ప్రైవేట్ కేసు వేస్తే దాన్ని వాపస్ తీసుకోమని yssunitha వాళ్ళ అల్లుడు రాజశేఖర్ నన్ను ఎన్నోసార్లు బెదిరించారు అని వాస్తవాలు చెప్తుంటే అతని మాటను పట్టించుకోవట్లేదు. ఎలాగైనా ఈ వైఎస్ వివేకా హత్య కేసును అవినాష్ రెడ్డి మెడకు చుట్టాలి అని yellowmedia రోజుకొక కథనాన్ని వడ్డించి వారిస్తున్నది. ఇలాంటి దారుణమైన ఘటనలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో కాక ఇంకెక్కడ జరుగుతాయి అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే వాస్తవాలు చెబుతున్న వ్యక్తి అతని మాటలు పట్టించుకోవట్లేదు. చంపిన వ్యక్తి ఏమో ఈరోజు దర్జాగా తిరుగుతున్నాడు. ఘోరంగా నరికి చంపాడు గొడ్డలతో, అతను దర్జాగా తిరుగుతున్నాడు. ఒక చంపిన వ్యక్తి అప్రూవర్గా మారటం ఏంటో నాకైతే అసలు అర్థం కావట్లేదు. మన న్యాయస్థానాలను ఎలా వీళ్ళు ఏమారుస్తున్నారనేది ఇక్కడ వాస్తవ సంఘటనలు తెలుసుకోవాలి ప్రజలందరూ కూడా. నిన్న ఎల్లో మీడియాలో వస్తున్న వార్తలు చూసి తట్టుకోలేక నిన్న media ముందుకు వైఎస్ వివేకానందరెడ్డి పిఏ వెంకటకృష్ణారెడ్డి రావటం జరిగింది. వెంకటకృష్ణారెడ్డి వస్తూ మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి yellowmedia అవాస్తవ కథనాలను వడ్డీ వారిస్తుందని ఆయన పిఏ మూలి వెంకటకృష్ణారెడ్డి మండిపడ్డారు. వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందులలోని ప్రెస్ క్లబ్లో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎల్లో మీడియాలో దుష్ప్రచారం చేస్తుండటం చూసి తాను media ఎదుటకు వచ్చానని ఆయన చెప్పారు. ఈ కేసులో వాస్తవంగా ఎవరు డైరెక్షన్ చేస్తున్నారు, ఎవరు యాక్షన్ చేస్తున్నారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసని ఆయన చెప్పటం జరిగింది. వివేకా చనిపోయిన రోజు నాకు ఒక లెటర్ దొరికితే ఆ విషయం నేను వెంటనే నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డికి తెలిపాను అని చెప్పారు. narreddirajasekharreddy వైఎస్ వివేకా అల్లుడు, సునీత భర్త. ఈ విషయం దాచిపెట్టమని ఆయన చెప్పగా పోలీసులతో నేను ప్రాబ్లం అవుతుందని నేను అన్నాను. నీకెందుకు, నేను చూసుకుంటానని ఆయన గట్టిగా చెప్పగా వారి ఉప్పు తిన్న విశ్వాసంతో లెటర్ దాచిపెట్టాను. నాతో ఆ పని చేయించిన ఆయన బయట ప్రశాంతంగా తిరుగుతున్నాడు. ఆయన చెబితే ఆ పని చేసిన నన్ను ఈ కేసులో ఇరికించారు. yellowmedia ఈ వాస్తవాలను మాత్రం ఎప్పుడూ రాయదు, చూపదు అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తూ కృష్ణారెడ్డి ఇంకా ఏమన్నారంటే, అప్పట్లో నన్ను డిటిసిలో పోలీసులు బాగా కొట్టారు, రిమాండ్కు పంపించారు. 90 రోజుల తర్వాత నాకు బెయిల్ వచ్చింది. కొద్ది రోజుల తర్వాత కేసును సిబిఐ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. వారు ఎప్పుడు పిలిచినా వెళ్ళి సహకరిస్తానని చెప్పాను. 2021 మార్చి 3న ఢిల్లీ నుండి అప్పటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ దీపక్ కౌర్ నుండి నోటీసు నేను అందుకున్నాను. ఢిల్లీలోని సిబిఐ కార్యాలయంలో హాజరు కావాలని చెప్పారు. ఇలా జరుగుతుందని రాజశేఖర్, నర్రెడ్డి రాజశేఖర్ నాకు ముందుగానే చెప్పారు. అంటే వారికి ముందుగానే ఈ విషయం తెలుసని నాకు అప్పుడు అర్థమయ్యింది. వీళ్ళు డ్రామాలు ఆడుతున్నారని కూడా నాకు అప్పుడే అర్థమయ్యింది. నేను ఢిల్లీ వెళ్ళడానికి రాజశేఖర్ విమానం టికెట్ ఏర్పాటు చేసి అక్కడ ఉండటానికి వసతి కూడా నాకు కల్పించారు. ఖర్చుల కోసం నా అకౌంట్లో 50,000 జమ చేశారు అనే పాస్బుక్ కూడా ఆయన చూపించాడు. పులివెందుల R&B guest హౌస్లో 4వ సూట్ రూమ్లో రామ్ సింగ్ మేము చెప్పినట్లు విని రంగన్న, dastagiri ఎలా బయటపడ్డారో నువ్వు కూడా అదే విధంగా చెప్తే, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శంకర్ రెడ్డి పేర్లుగాన నువ్వు చెప్తేనే నువ్వు బతికి బయటకడతావు, లేకపోతే నువ్వు ఇబ్బందులు పడతావని నన్ను బెదిరించారు. నన్ను బెదిరించారు, నన్ను కొట్టారు. నన్ను కొడితే నేను ఆ అరుపులు తట్టుకోలేక గట్టిగా అరవటం జరిగింది. ఆ అరుపులను బయటున్న ఈసీ సురేందర్ రెడ్డి గారు విన్నారు. ఇప్పుడు వాటికి సాక్ష్యాలే లేవంటున్నారు. కడప సెంట్రల్ గెస్ట్ హౌస్ కేంద్రంగా రామ్ సింగ్ నా కుమారులు ఎదుటే నన్ను కొట్టారు, థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. వీటికి సాక్ష్యాలు కూడా లేవు అని చెప్తున్నారు. అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డు వాడికి అనుకూలంగా సాక్ష్యం చెప్పమంటున్నాడు. వారి వద్ద పనిచేసే వ్యక్తి వారికి అనుకూలంగా చెప్పకుండా నా తరఫున చెప్తాడా? 2021 అక్టోబర్ 17వ తేదీన హైదరాబాద్లో ఉన్న నా కుమారుణ్ణి సునీత రాజశేఖర్లో పిలిపించుకుని మీ నాన్న రామ్ సింగ్ చెప్పినట్లు వినమని చెప్పు, అందుకు నువ్వు ఎలాగైనా ఒప్పించాలి అని తీవ్రంగా ఒత్తిడి తెచ్చారు. దీంతో నేను ఆ రాత్రే బయలుదేరి 18న హైదరాబాద్కు వెళ్ళాను. పాత ఆఫీస్ కాకుండా కొత్త ఆఫీస్కు, అంటే అక్కడ సీసీ కెమెరాలు లేవు, రమ్మని చెప్పారు. అక్కడికి వెళ్ళాక రామ్ సింగ్ చెప్పినట్లు వినాలని సునీత నాపై ఒత్తిడి తీసుకొచ్చింది. నేనేమో ఉన్నది ఉన్నట్లు చెబుతానన్నాను. మనం చెప్పినట్లు కృష్ణారెడ్డి వినకపోతే నువ్వు జైలుకు వెళ్తావని సునీత రాజశేఖర్తో అనడంతో ఈ హత్యలో వారి ప్రమేయం ఉంది అని నాకు అప్పుడు అర్థమయ్యింది. అందరి ఫోన్ల ఆధారంగా విచారిస్తే నిజానిజాలు బయటపడతాయి. ఈ పరిస్థితిలో సునీత రాజశేఖర్ రామ్ సింగ్లు నన్ను బెదిరిస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేశాను. పోలీసులు పట్టించుకోకపోతే అప్పటి ఎస్పీని స్వయంగా కలిసి ఫిర్యాదు చేశాను. అయినా స్పందన లేకపోతే పులివెందుల కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ చేశాను. కోర్టు ఆదేశాల మేరకు అప్పుడు సిఐ రాజు స్వయంగా మా ఇంటికి వచ్చి 2 సార్లు వాంగ్మూలం తీసుకుంటే నాతో 20 పేజీల స్టేట్మెంట్ తీసుకున్నాడు. ఇప్పుడు రాజు అసలు విచారణే చేయలేదని చెప్తున్నారు. ఇందులో పోలీస్ అధికారులైన రాజశేఖర్ రెడ్డి, రామకృష్ణారెడ్డికు ఎటువంటి సంబంధం లేదు. నేను అవినాష్తో మాట్లాడినట్లు మీరు నిరూపించాలి.
సునీత రాజశేఖర్లు నన్ను బెదిరించలేదని, రామ్ సింగ్ నన్ను కొట్టలేదని, తిరుమలకు కానీ కాణిపాకం కానీ మీరు వచ్చి ప్రమాణం చేస్తారా అని కృష్ణారెడ్డి గారు, వివేకా పిఏ కృష్ణారెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇది అండి, ఇది జరిగిన విషయం. అరే అసలు నిజం ఇదిరా బాబు, వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు లెటర్ అక్కడ ఉంది, నేను అల్లుడికి కూతురికి చెప్తే ఆ లెటరు ఎవరికి చూపించొద్దని చెప్పారు, నన్ను బెదిరించారు, ప్రైవేట్ కేసు వేస్తే కూడా నన్ను బెదిరించి వాపస్ తీసుకోమని చెప్పారు, వీళ్ళే నాకు టికెట్లు వేసి సిబిఐ కార్యాలయానికి పంపించారు, నాపై థర్డ్ డిగ్రీ జరిగింది. ఇన్ని వాస్తవాలు చెప్తున్న వ్యక్తిని పక్కన పెట్టేశారు. వైఎస్ వివేకాకు రెండో పెళ్ళి అయ్యింది, ఈ ఆస్తుల గలాట వైఎస్ వివేకాకు వాళ్ళ కూతురికి ఉంది అనే విషయాలు కూడా పక్కదారి మళ్లించేశారు. ఎక్కడైనా కానీ ఆస్తుల విషయంలోనే గొడవ జరుగుతుంది. అసలు అవినాష్ రెడ్డికి వైఎస్ వివేకాకు ఏం సంబంధం అండి? YS Viveka, ysavinashreddy ఆ రోజు రాత్రి కూడా జగన్మోహన్ రెడ్డి కోసం వాళ్ళు ప్రచారం చేసి వచ్చారు. వైఎస్ అవినాష్ రెడ్డిని ఎంపీగా గెలిపించేందుకు అవినాష్ రెడ్డి వైఎస్ వివేకా అప్పటికే ఒప్పుకునే అన్నాడు. వైఎస్ అవినాష్ రెడ్డి గెలుపు కోసం, జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం వైఎస్ వివేకా ప్రచారం కూడా చేస్తున్నాడు. అటువంటి ప్రచారం చేస్తూ పార్టీకి కోఆపరేట్ చేస్తున్న వ్యక్తిని ఎందుకు వైఎస్ అవినాష్ రెడ్డి చంపుకోవాల్సి వస్తుంది? తనకు అండదండలుగా ఉన్న వైఎస్ వివేకాను, సొంత పెదనాయన్ను అవినాష్ రెడ్డి ఎందుకు చంపుతాడు? ఆస్తుల వల్లే ఎక్కడైనా చంపుకోవడాలు ఏదైనా జరుగుతాయి. కుటుంబ సభ్యుల్లో ఆస్తి గొడవల వల్లే ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. చంపినోడు దర్జాగా తిరుగుతుంటే అసలు వాస్తవాలను పక్కన పెట్టేసి yellowmedia రోజుకు ఒక కథనం రాయటం ఇది దుర్మార్గమైన చర్య. అసలు న్యాయస్థానాలే లేకపోతే అసలు జగన్మోహన్ రెడ్డిని బతకనివ్వరేమో అని అనుమానం వస్తూ ఉంది. అవినాష్ రెడ్డికి ఎలాగైనా వైఎస్ వివేకా కేసు మెడజుట్టియాలని వాళ్ళు చూస్తున్నది మాత్రం వాస్తవం. అసలు నిజాలను బయటపెట్టి అవాస్తవాలను చంపిన వ్యక్తి దర్జాగా తిరుగుతుంటే అతన్ని అప్రూవర్గా మార్చి ఈరోజు రోజుకు ఒక కథనం రాయటం చాలా చాలా దుర్మార్గమైన చర్య అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.